అమ్మా, నిదానంగా పొద్దున్నే కూడా రావచ్చు. రాయించినా ఇబ్బంది లేదు. పొద్దున్నే తెల్లారితే కూడా ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం.
ఇదే సార్, గాజులంతా పగలగొట్టినాడు చూడు.
ఆడ గాజు పగలబడిన అదే.
శ్రావణి సార్. వాళ్ళు నేను ఇంట్లో ఉంటే బయట పిల్లోడు ఆటాడుకుంటా ఉన్నాడు. ఇంక సాయంకాలం అయిపోయింది, ఇంట్లో పిలుచుకుందాము అనుకుంటా ఉంటే ఆ మధ్యలోనే వచ్చినాడు. ఫస్ట్ టైం వచ్చినాడు. మీ మమ్మీ ఎక్కడ, మమ్మీ ఎక్కడ అని ఫస్ట్ అడిగినాడు మా బాబుని. వాడు ఇట్లా ఎక్కడ బయట పోయింది అంటే మళ్ళీ అడిగినాడు వచ్చి, మీ ఇంటి ఆయన పేరేమి, రామారావా అని అడిగినాడు. కాదు, రామారావు కాదు, ఎవరో రాంగ్ అడ్రస్, వెళ్ళిపోండి అని చెప్పేశాను ఫస్ట్ స్టార్టింగ్లోనే. మళ్ళీ సరే వెళ్ళిపోయినాడు. మళ్ళా 10 మినిట్స్ అట్లా వెయిట్ చేసుకొని మళ్ళీ రిటర్న్, అంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ బాబుని పిలుచుకుందాము
ఈడెవరు లేరు అని చూసుకున్నాడు.
లేరని చూసుకొని వాడు అటాక్ చేసినాడు సార్.
చూసుకొని అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నాడో ఏమో నాకు తెలీదు. నేను లోపలికి వచ్చేద్దాము బిడ్డను పిలుచుకొని అనే టైంలో బిడ్డ వాడు, ఏ రానా నువ్వు ఆడే ఉండరా, మీ అమ్మతో మాట్లాడాలి, మీ అమ్మతో మాట్లాడాలి అనేసి లోపలికి వచ్చేసి చైన్ పెరుక్కొని పోయినాడు. 32 గ్రాములు సార్ బంగారం. అది గొంతు పట్టుకొని కోసేస్తాడేమో అని అంత భయము అయిపోయింది.
కాసులు గుండు చెప్పు, కాసులు గుండు.
అంటే వాడు ఏమన్నాడు, మీ ఇంటాయనే ఏమో తప్పు చేసినాడు, అందుకే నేను వచ్చినాను
ఏదో తప్పు చేసినాడు, కన్నింటింగ్ చేసినాడు ఆ పిల్లని. మీ ఇంటి ఆయన వేరే అమ్మాయిని సెట్ చేసినాడు, ఏదో రకంగా మాట్లాడినాడు.
మాట్లాడినట్లే వచ్చి టకం సెకండ్ విత్ ఇన్ సెకండ్ లో డైవర్ట్ మళ్ళా తెరుక్కుని వచ్చి వెంటనే గెడేసినాడు.
డైవర్ట్ చేసి వాడు పని చేసుకున్నాడు.
నాకేం ప్రాబ్లం అంటే బిడ్డను ఎత్తుకోకూడస్తారేమో అని నాకు ఇంటెన్షన్ అయిపోయింది.